విశ్వంభర మాటిచ్చాడు, వచ్చాడు. రాజకీయ నాయకుడిలా మాట మార్చడు. కంటికి కన్ను, పంటికి పన్ను, తలకు తల, కాళ్లకు కాళ్ళు, చేతులకు చేతులు నరికేస్తామన్న మూతి మీద మీసాలున్న మునగాళ్ళు రండిరా రండి, వచ్చాను కదా. మీరు మా రాజును కిడ్నాప్ చేశారు, వెంటనే మా రాజును మాకు అప్పగించండి. మీకు దమ్ముంటే నాతో తలపడండి. మీలో ఒక్కడైనా బతికి వెళ్తాడా ఈ వేల మందిలో? సవాల్ చేసి చెప్తున్నాను, ఈ విశ్వంభర మూతిపై ఉన్న ఒక్క మీసాన్ని కూడా పెకలించలేరు. రండి.